ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను. 2 తిమోతి 4వ అధ్యాయం 17వ వచనంలో దైవజనుడు పౌలు గారు తిమోతి అయినటువంటి యవనస్తుడికి మాటలు పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ ద్వారా తెలియజేస్తూ ఉన్న సత్యాన్ని మనం ఎరుగుదుము. ప్రియమైనటువంటి దైవజనమా, మన యొక్క ఆత్మీయ జీవితంలో విశ్వాసములో మనం ముందుకు సాగుతుంటుండగా మరి దేవుని వాక్యం అనుదినం మనల్ని బలపరిచేదిగా ఉంటుంది. దేవుని వాక్యంలో మనం గమనించినప్పుడు ప్రభు మనల్ని ఎల్లవేళలా తన వాక్య సమృద్ధి చేత బలపరిచి ఆధ్యాత్మిక జీవితంలో మనల్ని బలపరిచి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మరి ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు అరణ్య యాత్రలో దేవుడు పరలోక మన్నా చేత బలపరిచినట్లుగా అనుదిన జీవితంలో దేవుని వాక్యం అనే పరలోక మన్నా చేత మనల్ని బలపరుస్తూ ఉంటున్నాడు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 29 నుంచి దేవుని వాక్యం సెలవిస్తుంది. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలేక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, నీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో విశ్వాస యాత్రలో ఎన్నో సొమ్మసిల్లినటువంటి బలహీనపరచబడినటువంటి స్థితిని నువ్వు కలిగి ఉండవచ్చు. ఎన్నో అవమానాలు, నిందలు, శోధనలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు మరి నీ జీవితంలో కలిగి ఉన్నప్పటికీ ప్రభు నిన్ను బలపరచాలని ఇష్టపడుతున్నాడు. పౌలు గారు అంటున్నారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను. ప్రియమైనటువంటి దైవజనమా, ఈరోజు ఈ మాటల ద్వారా దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నువ్వు చేతకాని వాడవు అవుతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడనని దైవజనుడు పౌలు గారు చెప్తుంటున్నారు. నీ బలము, నీ శక్తి ప్రభువే. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యెషయా గ్రంథం 41:10 అంటున్నాడు, నేను నిన్ను బలపరుస్తాను అంటున్నాడు ప్రభు. నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను అంటున్నాడు. నువ్వే స్థితిలో ఉన్నావో నేను ఎరగను, కానీ ప్రభు నిన్ను చూస్తున్నాడు. ఆయనకు నీ చేయిని అందించినప్పుడు పేతురు వలె నిన్ను లేవనెత్తి క్రీస్తు అనే బండపై నీ అడుగులు స్థిరపరిచి నీ ద్వారా భూలోకమును తలకిందులు చేసి ఆయన నామానికి ఘనత మహిమ తెచ్చుకోవాలని దేవుడు కోరుతున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, నిరుత్సాహమైనటువంటి సాతాను యొక్క శోధనకు నువ్వు లోను కాకుండా విశ్వాసమును కర్త, దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెపు రంగములో ఓపికతో పరిగెత్తాలని పరిశుద్ధ గ్రంథం బైబిల్ మనకు బోధించుచున్నది. ఆనాడు, ఈనాడు, ఏనాడు దేవుడు తన అదృశ్యహస్తం ద్వారా తన ప్రజలను బలపరిచి శత్రు శోధన నుంచి విడిపించడానికి శక్తివంతుడు. అలాగన ప్రభు మనకు సహాయం చేయనుగాక.